బొబ్బిలి మండలం పెంటా జెడ్పీ స్కూల్ హెచ్ఎం రమణ విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆలోచించి వినూత్న నిర్ణయం తీసుకున్నారు ఏంటి ఆ హృదయ ఆవేదన ఇప్పుడు చూద్దాం మానసిక సంఘర్షణకు గురి అయిన ఒక ఉపాధ్యాయుని ఆవేదన తమ వద్ద చదువుకునే విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆలోచించి వినూత్న నిర్ణయం తీసుకున్నారు ప్రతి ఒక్క విద్యార్థి వల్ల తల్లిదండ్రులకు అర్థమయ్యే విధంగా చేసిన ప్రయత్నం మేము కొట్టలేము తిట్టలేము ఏమీ చేయలేము మీ దగ్గర చేతకాని వారిలాగా చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటూ బొబ్బిలి మండలం పెంట జెడ్పీ స్కూల్ హెచ్ఎం రమణ విద్యార్థుల వద్ద ఆవేదన వ్యక్తం చేశారు ఉదయం ప్రార్థనా సమయంలో సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీశారు మాకు చేతనైన వరకు మేం చేస్తున్నాం మీ పిల్లల్ని మీరు కంట్రోల్ చేయకపోతే పాఠశాలకు పంపించడం వృధా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు ਯਾਦ <laughs> ਰੱਖੋ ప్రియమైన తల్లిదండ్రులారా మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తాము మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీ స్కూల్కి పంపించిన వృధా అవుతుంది ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది ఇది మైండ్లో ఇంట్లో పెట్టుకుని మీరు అందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి ఇంకా అయితే పంపిస్తే పాఠశాల పంపించవద్దు ఇది నా యొక్క విజ్ఞప్తి ఓకే స్టార్ట్ సార్ నా పేరు చింతారమణ జెడ్పీహెచ్ స్కూల్ పెంట ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను అయితే మా పెంట పాఠశాలకి వస్తున్నటువంటి ఉపాధి ఏదైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలు చాలా నిరుపేద కుటుంబాలను వచ్చినటువంటి పిల్లలండి అదేవిధంగా వారికి ఒక మంచి విద్యను అందించాలనేటువంటి ఒక తపన ఒక మంచి ప్రవర్తన అందించాలని ఒక తపన ఆ తపనలో భాగంగా మా పిల్లలకి మా ఉపాధ్యాయులు అందరూ కూడా కష్టపడి పనిచేయడము వారికి సరైన దిశలో పెట్టడానికి ప్రయత్నించడం జరుగుతూ ఉందండి అయితే చాలామంది పిల్లలు ఈ మీడియా ప్రభావంతో కావచ్చు సోషల్ మీడియా ప్రభావం కావచ్చు లేదంటే సెల్ సెల్ఫోన్స్తోని అదర ఇతర చెడు సావాసాలతో వాళ్ళు కూడి కొంచెం రోజు రోజుకి వాళ్ళు ఇండిసిప్లిన్గా తయారవడం ఉపాధ్యాయులకి సరైన మాట వినకపోవడం వెనక నుండి రకరకాలుగా ఏమైనటువంటి విషయాలని మాట్లాడుకోవడం ఇవన్నీ జరుగుతుంటే ఉపాధ్యాయులు కూడా వెక్స్ అవుతున్నారు ఈ సందర్భంలో నేను చాలా సందర్భంలో పిల్లలకి మోటివేషనల్ క్లాసెస్ చెప్పడం కానీ లేదంటే మారల్ వాల్యూస్ గురించి కొన్ని విషయాలు చెప్పడం వాళ్ళని వాళ్ళ మైండ్ సెట్ మార్చడానికి చాలా ప్రయత్నాలు చేయడం అలాగే పేరెంట్స్తో మాట్లాడడం పేరెంట్స్ ఇళ్ళకి వెళ్ళడం ఇవన్నీ జరుగుతున్నాయి కానీ పేరెంట్స్ కూడా సరైనటువంటి దిశలో వాళ్ళు స్పందించకుండా ఏదో పిల్లల్ని స్కూలు పంపిస్తాను అనుకుంటున్నాను తప్పించి పిల్లవాడు లేదు చాలామంది పిల్లలు మధ్యలో వచ్చి వెనక్కి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయని నా దృష్టికి వచ్చాయి అలాగే పిల్లల ఇంటికి వెళ్ళేటప్పుడు పేరెంట్స్ కనీసం పిల్లవాడు ఏం చదువుతున్న చూసే పరిస్థితి లేదండి అందుకని చెప్పేసి ఈ పరిస్థితుల నుండి పిల్లల్ని ఎంతో కొంత వాళ్ళ మంచి భవిష్యత్తు కోసం ఏదో ఒకటి చేయాలి వాళ్ళని ఎలా మంచి మార్గంలో పెట్టాలని ఆలోచన చేస్తూ ఆ త పడిన తపన నుండి ఈ తపన అనేది ఒక్కడ నా ఒక్క వ్యక్తి యొక్క తపన కాదు సార్ చాలామంది ప్రభుత్వ ఉపాధ్యాయుల్లో చాలామంది మానసిక సంఘర్షణ జరుగుతూ ఉంది ఆ సంఘర్షణ నుండి పుట్టినటువంటిదే ఆవేదన సార్ నా ఆవేదన చూసి మా పిల్లలు అదేవిధంగా ఇంకా ఇతర ప్రభుత్వ పాఠశాలకు వచ్చినటువంటి పిల్లలు ఎవరైనా కావచ్చండి వారు మార్పు చెంది మంచి భవిష్యత్తు కోసం వాళ్ళు మారి అలాగే పేరెంట్స్ కూడా తమ పిల్లల కోసమే మన మన ఉపాధ్యాయులు చెప్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా కొంత బాధ్యత తీసుకొని పిల్లల్ని సరైన మార్గంలో పెట్టడానికి ప్రయత్నిస్తే మన ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు మంచి విద్యార్థులుగా ఉత్తమ పౌరులుగా ఎదగాలన్నదే నా సార్